గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం చోటు చేసుకుంది. నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లోని ఓ నిర్మాణ సంస్థలో దుండగులు మహిళపై అత్యాచారం చేసి హత్య చేశారు. మృతురాలు గౌలిదొడ్డి కేశవనగర్ వడ్డెర బస్తీకి చెందిన కాశమ్మగా పోలీసులు గుర్తించారు. నిర్మాణ సంస్థలోకి వేస్ట్ మెటీరియల్ తీసుకోవడానికి మహిళ రావడంతో అత్యాచారం చేసి అనంతరం బండరాయితో మోది చంపిన గుర్తు తెలియని దుండగులు గచ్చిబౌలి పిఎస్లో మిస్సింగ్ కేసు నమోదు కావడంతో పోలీసులు వెతికారు. ఘటన జరిగి 3 నుండి 4 రోజులు అయి ఉండవచ్చని, మృతురాలి వయసు సుమారు 35 నుండి 40 సంవత్సరాలు ఉంటుందని పోలీసులు తెలిపారు. కేసు నమోదు చేసుకుని గచ్చిబౌలి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు ఉదయం 9 గంటల ప్రాంతంలో మనకు ఈ విప్రో సర్కిల్ దగ్గర ఈ అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ సెల్లార్లో ఇట్లా ఒక లేడీ చనిపోయిందని ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిండే. దాని మీద మనం ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వెళ్ళి అక్కడ వెరిఫై చేయగా ఆల్రెడీ మన దగ్గర ఒక మిస్సింగ్ కేసు ఉంది. ఈ కాశమ్మ అని చెప్పేసి కేశవనగర్ నుంచి 25వ తారీఖు రోజు మిస్ అయినట్టుగా వాళ్ళ కూతురు వచ్చేసి 27వ తారీఖు రోజు మన దగ్గర కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సండే రోజు కంప్లీట్ చేసిన, సండే ఈవినింగ్ అట్లా ఆ టైంలో కంప్లీట్ చేసినారు. ఇమీడియట్గా కాల్ డేటా పెట్టి అవన్నీ కూడా వెరిఫై చేస్తూ ఉన్నాం. ఆలోపు ఈరోజు మార్నింగ్ ఇట్లా మనకు సెల్లార్లో ఒక చనిపోయింది అనగా మనం ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి చూస్తే ఈమె ఆమెనే అని చెప్పి తెలిసింది. దాని మీద ఇప్పుడు మనం అంతా కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము. సీసీ కెమెరాలు, తర్వాత వేరే టెక్నికల్ అంతా కూడా క్లూస్ అన్నీ కూడా సేకరిస్తూ ఉన్నాం. క్లూస్ టీమ్ వచ్చింది, ఎవ్రీథింగ్ అన్ని క్లూస్ కూడా కలెక్ట్ చేస్తూ ఉన్నాము. ఏ విధంగా జరిగిందనేది ఫర్దర్ ఎంక్వైరీలో మీకు మళ్ళీ తెలియజేస్తాం. Thank you.
Sir, మహిళపై అత్యాచారం జరిగినట్టు కూడా ఆరోపణలు వస్తుంది సార్, అది జరిగింది సార్.
అది మనము చెప్పలేమండి ఇప్పుడు. అందుకే బాడీ పోస్ట్ మార్టం పంపించాము. ఆ పోస్ట్ మార్టంలో ఏదైనా ఉంటే మనకు అక్కడ తెలుస్తుంది.